హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈ వీడియో వచ్చేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం preperations అన్నమాట. సో నేను అమ్మవారిని ఎలా రెడీ చేసుకున్నాను అండ్ ఏమేం ఎలా రెడీ చేసుకోవాలి, నేను ఫస్ట్ టైమే చేయడం నేను. సో వేరే వాళ్ళ వీడియోస్ చూసి వేరే వాళ్ళని కనుక్కొని ఎలా చేయాలి అనేది తెలుసుకొని నేను ఈసారి ఫస్ట్ టైం అనమాట నేను వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకోవడం. సో అమ్మవారిని రెడీ చేయడం ఇదంతా ఫస్ట్ టైం. సో బాగానే వచ్చింది అనుకుంటున్నాను. సో మీరు కూడా చూసేయండి నేను ఎలా అమ్మవారిని రెడీ చేశాను, డెకరేట్ చేశాను. సో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మా వారు డైరెక్షన్స్ ఇస్తున్నారనమాట. సో ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అనేది. సో వీడియో తనే తీస్తున్నారు, అలాగే కొంచెం కొంచెం ఐడియాస్ ఇస్తున్నారు, ఇది చెయ్యి ఫస్ట్, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని డైరెక్షన్స్. సో అవి ఫాలో అవుతూ నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను. ఇది నేను అమ్మవారి బొమ్మ తీసుకున్నాను. మొన్న ముందు రోజు నైట్ మార్కెట్కి వెళ్ళి అన్నీ కావాల్సిన పూజ సామాన్లు తెచ్చుకునేటప్పుడు ఈ అమ్మవారిని బొమ్మను తెచ్చుకున్నాను. సో దానికి నేను పసుపు, ఫేస్ మొత్తం పసుపు పూసేసేసి కుంకుమ పెడుతున్నాను అనమాట. సో అమ్మవారు అంటేనే పసుపు కలర్లో మనకి ఎప్పుడు దర్శనమిస్తూ ఉంటుంది, ఫేస్ అంతా కలకలలాడుతూ. సో నేను కూడా అందుకనే పసుపు ఫేస్కి పూసేసి బొట్లు పెట్టి రెడీ చేస్తున్నాను. సో గైస్, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ వరలక్ష్మి వ్రతం ఎలా అయ్యింది? చేసుకున్నారా మీ ఇంట్లో? సో కమెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ అన్నీ చూస్తున్నారా? చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ముందుగా thank you so much. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఎవ్రీ వీడియో కింద కమెంట్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ thank you so much. And కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ని మీరే ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. సో యా, ఇలా పసుపు పూసేసి బొట్టు పెడుతున్నాను అమ్మవారికి.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనశోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే ధనుజనిరోషిణి దితుసుతరోషిణి దుర్మదదోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
సో గైస్, ఇలా అమ్మవారికి బొట్టు పెట్టేశాను. అండ్ ఇప్పుడు అమ్మవారిని మనం ప్రతిష్ఠించాలన్నమాట. సో దానికోసం నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్ మీద కొంచెం పసుపు కుంకుమ వేసేసుకొని దానిపైన ఒక ముగ్గు లాంటిది వేసుకోవాలి. సో మనం ఎప్పుడు ఏ పని స్టార్ట్ చేసినా పసుపుతోనే స్టార్ట్ చేయాలన్నమాట. పసుపు కుంకుమ అనేది మ్యాండేటరీ, మనం శుభం అంతా జరగాలనుకుంటే. సో నేను ఆ వినాయకుడిని తలుచుకుంటూ పసుపు కుంకుమ వేసుకొని దానిపైన ఒక చిన్న ముగ్గు లాంటిది వేసేసుకొని, ముగ్గు వేసుకున్నాక బియ్యం పోసేసి ప్లేట్లో బియ్యం మీద అమ్మవారిని కూర్చోబెట్టాలన్నమాట. సో ఇది నేను తెలుసుకొని చేసుకుంటుంది. మీరు కానీ ఇది ఫస్ట్ టైం చేసుకోవాలనుకుంటున్నారు, ఎలా చేసుకోవాలి, ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో చూసి మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. అమ్మవారే కాబట్టి మనం తప్పొప్పులు ఇవన్నీ చూడదు. అమ్మవారు అంటేనే అమ్మ కాబట్టి క్షమించేస్తుంది. మనకి తోచినంత విధంలో మనం చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా బియ్యం వేసేసి దీనిపైన కూడా కొంచెం పసుపు కుంకుమ వేస్తున్నాను అన్నమాట. ఇలా పసుపు కుంకుమ వేసేసాక తమలపాకుని చుట్టూ రౌండ్గా పేర్చుకుంటున్నాను నేను. పేర్చుకొని దానిపైన కలసం పెట్టుకొని కొబ్బరికాయ పెట్టి అమ్మవారిని రెడీ చేసుకోవడమే. సో మనం ఎలా చేసినా అమ్మవారే కాబట్టి మనల్ని ఏమి కోపంగా చూడదు. సో మనం మంచి మనసుతో భక్తితో అమ్మవారిని తలుచుకుంటే చాలు, తప్పొప్పులు ఏమైనా ఉంటే ఆమె క్షమించేస్తుంది. ఇలా ఈ విధంగా తమలపాకులు రౌండ్గా ప్లేస్ చేసి ఇప్పుడు దీనిపైన నేను కలసాన్ని ప్లేస్ చేస్తానన్నమాట. కలసం కొంచెం గట్టిగా ఉండాలంటే దాంట్లో వాటర్ కానీ లేదంటే మీరు బియ్యం కానీ ఏమైనా వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా కూర్చోవాలి కాబట్టి సో నేను పసుపు నీళ్ళు ఉంటే ఆ పసుపు నీళ్ళు పోసేసాను దాన్ని. సో అటు ఇటు కదలకుండా ఉంటుంది కలసం అనేది. ఇలా పసుపు నీళ్ళు పోసేసుకొని దానికి కూడా కలసానికి కూడా పసుపు కుంకుమ పెడుతున్నాను నేను.
కొంచెం హడావుడిగా చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఏమైందంటే నేను మార్నింగ్ అంతా అందరూ వాయినాలకి పిలిస్తే మా ఇంట్లో దీపం పెట్టేసి వాయినాలకు వెళ్ళానన్నమాట. అందరి ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకొని మేము ఇంటికి వచ్చేసరికి 2 అయ్యింది. సో ఇంకా హడావుడిగా లేట్ అయ్యిద్దేమోనని చేసుకుంటా ఉన్నా. ఒక పక్క మళ్ళీ నైవేద్యం ప్రిపేర్ చేయాలి, అది కూడా చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ చాలామంది పిలిచేసరికి రమ్మని ఇంకా నేను అటు వెళ్ళాను అనమాట. సో నేను ఆఫ్టర్నూన్ 2 నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా మనకి ఆ రోజు ఆ టైం ఈ టైం ఏముండదు, మనకి కుదిరినప్పుడు చేసేసుకోవడమే లక్ష్మీ వ్రతం. సో ఇంకా నేను ఇలా సెట్ చేస్తున్నాను. యాక్చువల్లీ నా దగ్గర థ్రెడ్ లేదనమాట కలసానికి అమ్మవారిని ఎలా స్టిక్ చేయాలి అని. సో అది ఆలోచిస్తూ ఐడియా చేశా. సో ఇంకా అలా డబల్ ప్లాస్టర్ దొరికితే సో దాంతో స్టిక్ చేశాను అమ్మవారిని కలసానికి. సో ఇలా ఉంది. అండ్ నాకు ఇది సెట్ వచ్చిందనమాట, సెట్ లాగా. సో డ్రెస్ కూడా అంటే శారీ లాగా ప్లీటింగ్స్ వచ్చింది కూడా నాకు బయట కొనిందే. సో శారీ చాలామంది శారీ కొని కడతారు అమ్మవారికి, బట్ ఇది నాకు ఫస్ట్ టైం అయ్యేసరికి నేను ఓకే సింపుల్గా ఒక సెట్ లాగా వచ్చింది ఇది. సో ఇదే యూస్ చేసేసాను. శారీ మాత్రం సపరేట్గా పెట్టాను అమ్మవారికి. అమ్మవారికి శారీ పెట్టుకుంటాంగా, అది మాత్రం సపరేట్గా పెట్టాను ప్లేట్లో పెట్టి. అండ్ ఇది మాత్రం నేను కొనిందే అనమాట సెట్. సో ఇది కొనింది, ఇది కట్టేస్తున్నాను అమ్మవారికి. సో ఇలా వచ్చింది గాయస్ అమ్మవారు. అండ్ తనకి ఇలా కట్టేసి ఇంకా మెల్లో దండలు అవన్నీ వేస్తారు, అవి కూడా వేసేసి సెట్ చేశాను. ఫైనల్గా ఏదో అలా నాకు వచ్చినట్టు సెట్ చేశాను. సో మీకు నచ్చితే మాత్రం కమెంట్ చేయండి, ఎలా అనిపించింది నేను అమ్మవారిని రెడీ చేసింది అని కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మిగిలిన వాళ్ళందరూ లైక్ చేయండి. సో ఇది నా ప్రిపరేషన్ వీడియో. అమ్మవారిని నేను ఇలా రెడీ చేశాను. అండ్ యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం ఎలా చేశాను, ఏమేం పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Until then thank you guys for watching. Bye bye.